నియంతలతో ఎప్పుడు ఎలాంటి తలకాయ నొప్పులు వస్తాయో అర్థం కాదు. వాళ్ళు అప్పటికప్పుడే సడన్గా ఒక నిర్ణయాలు తీసుకుంటారు. ఆ నిర్ణయాల వల్ల ఎలాంటి ప్రభావం పడుతుందో అనవసరం. మిగతా వారందరూ కూడా ఒత్తిడికి గురైనా పట్టించుకోరు. ఇప్పుడు కిమ్ జోంగ్ ఉన్ అదే నెలకు ఒక తలకాయ నొప్పి కిమ్ జోంగ్ ఉన్తో అధికారులకి. ఇప్పుడేమొచ్చేసి దేశం మొత్తం ఎక్కడా కూడా ఐస్ క్రీమ్ అనే పదం ఉపయోగించకూడదు, రాయకూడదు, వాడకూడదు, మాట్లాడకూడదు. అవసరమైతే రెండు పదాలు చెప్పాడు. ఒకటి ఎసోకీమో అనొచ్చు, రెండోది ఏమొచ్చేసి ఇయోరేయంబో సింగిగా, అంటే ఇది ఒక హిమపర్వతానికి సంబంధించింది, చల్లని ఐస్ మిఠాయి లేదా తీపి మిఠాయి, ఇలాంటి పదాలు ఏవో వస్తాయి దానికి అర్థం ఉత్తర కొరియా భాషలో. చివరికి దక్షిణ కొరియా సంబంధించినటువంటి పదాలు కూడా అక్కడ ఉపయోగించడానికి లేదు. ఇంతకుముందు ఈ రెండు దేశాలు కలిసి ఉండేవి కదా, కొన్ని పదాలు అక్కడక్కడ దొర్లుతుంటాయి, ఆ విధంగా దొరలడానికి లేదు. అయినా పర్వాలేదు, ఇప్పుడు పోనీ దాని పేరు పిలవకపోతే నష్టం లేదు. కానీ ఇక్కడ ఏం ఫిట్టింగ్ పెట్టాడంటే టూరిస్టులకి ఈ పేర్లు చెప్పాలంట, టూరిస్టులు కూడా ఈ పేర్లు ఉపయోగించకూడదు. ఇప్పుడు గైడ్లకి ఆ విధంగా శిక్షణ ఇస్తున్నారు. ఆగస్టు 21 నుంచే ఈ శిక్షణ మొదలైందట. ఇప్పుడు ఇది బయటకు వచ్చింది. ఐస్ క్రీమ్ అనే పదం వాడకపోయినా పర్లేదు, కానీ మా బాధ ఏంటంటే ఇప్పుడు టూరిస్టులు ఎలాగ ఉపయోగిస్తారు, టూరిస్టులు ఏ విధంగా మాట్లాడతారు, వాళ్ళ చేత మేము వాళ్ళు ఉండే 2-3 రోజులు ఏ విధంగా నేర్పిస్తాం వాళ్ళకి ఈ పదాలు, వాళ్ళు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతారు కదా అనేది ఇప్పుడు గైడ్లు ఏమొచ్చేసి వారి యొక్క ఆవేదన వ్యక్తం చేసిన వినేవాళ్ళు ఎవరు అక్కడ? ఒకసారి కిమ్ ఏదైనా చెప్పాడంటే ఇక శిక్షణ తీసుకోవాల్సిందే తప్ప మరొక మార్గం లేదు. ఇక నోరు మూసుకొని వాళ్ళంతా శిక్షణ తీసుకుంటున్నారు. కానీ వాళ్ళ ఆవేదన పాపం ఏం చేయాలో ఎలా చేయాలో అర్థం కావడం లేదు. ఇంగ్లీష్ వాళ్ళు వస్తారు, ఒక్క పదం కూడా ఇంగ్లీష్ పదం అనేది ఉండకూడదంట. ఆంగ్ల పదాలు ఎక్కువైపోతున్నాయి. ఇక్కడ పాశ్చాత్య సంస్కృతి మళ్ళీ వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇంగ్లీష్ పదాలకు దూరంగా ఉండండి, మన ఉత్తర కొరియా పదాలు మాత్రమే నేర్చుకోండి అంటున్నాడు. తప్పేం కాదు, కానీ ఇలాంటి నిర్బంధం వల్ల దానివల్ల చాలా ప్రజలు ఇబ్బందికి గురవుతారు, ఆదాయం కోల్పోతాయి దేశాలు. ఇక వాళ్ళ దేశం ఎలాగో ఇబ్బందికి గురవుతుందిలేండి ఆ నియంత వల్ల. మన తమిళనాడులో చూడండి, తమిళకి విపరీతమైనటువంటి ప్రేమ ఇవ్వడం వల్ల ఇతరులు కూడా అవమానిస్తుంటారు అక్కడ. తద్వారా కూడా తమిళనాడు కొంచెము అవకాశాలు కోల్పోతుంది. లేకపోతే ఇంకా మంచి అవకాశాలతో నెంబర్ 1 స్టేట్గా ఉండేది అది.